Welcome to Bunny's Kitchen nineteen ninety. ఈరోజు మనం చేసుకోబోయే ఐటమ్ వచ్చేసి స్వీట్ అండి, చంద్రకళ, లేదంటే పూరి కోవా కూడా అంటారు దీన్ని. ఒకసారి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. కోవా మేము టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాము. మైదా, ఇలాచీ, sugar, sugar powder, ghee, dry fruits. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందు మైదా వేసేసుకుని ఒక బౌల్లో దాంట్లో కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి, వన్ స్పూను. దాని తర్వాత గీ వేసుకుని మనం కలుపుకోవాలి. ఒకసారి గీ అంతా వేసేసుకుని కలిపేసుకోవాలి మనం మైదాని. తర్వాత అది ఉండ అవుతుందో లేదో ఒక్కసారి చూసుకుని ఓకే అన్నాక అప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుని దాన్ని మనము డౌలా చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపించినట్టు ఇట్లా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందామండి కాసేపు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని డ్రై ఫ్రూట్స్ వేయించేసుకుందాము. అవి మంచిగా లైట్ బ్రౌన్ అయిపోయిన తర్వాత తీసి ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం కోవాని వేడి చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అది ఎంతోసేపు కాదు, జస్ట్ సెకండ్స్. ఇప్పుడు ఈ డ్రా కోవా అవి కొంచెం చేసేసుకున్నాం. దీంట్లో ఇప్పుడు మనం ఇలైచీ పౌడర్ వేసుకుందాము. దాని తర్వాత షుగర్ పౌడర్ కూడా వేసుకుని కలిపేసుకుందాము. మనకు తగినంత షుగర్ పౌడర్ ఎంత కావాలో అంత వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని అది ఉండలు చేసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇది కోవాది. ఇప్పుడు మనము ఇప్పుడు డో కలుపుకుని పెట్టుకున్నాం కదా, మనం చిన్న చిన్న చపాతీల కింద చేసేసుకోవాలండి. సేమ్ సైజులో చేసుకుని పెట్టుకున్నాక ఇప్పుడు మనం కోవాది తీసుకున్నాం కదా, అది తీసుకుని రౌండ్లో వీడియో క్లిప్లో చూపించినట్టు మనం చేసుకోవాలి. సైడ్స్లో కొంచెం వాటర్ పెట్టేసుకుని మనం వాటిని మంచిగా చేసుకుని దాన్ని షేప్స్ ఇచ్చేద్దామండి. వీడియో క్లిప్లో చూపించినట్టు దానికి అలా షేప్స్ పెట్టేసుకోవచ్చు. ఇలా రాని వాళ్ళు స్పోక్తో కూడా మనం పెట్టేసుకుంటే డిజైన్ కింద అయిపోతుందండి. వచ్చిన వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఇది తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకొకటి కూడా చూసేద్దాం ఎలా ట్రై చేయ ఎలా చేయాలో. సైడ్స్ వాటర్ పెట్టేసుకుని దాన్ని మంచిగా ఫిల్ చేసేసుకుని మొత్తం అంతా కవర్ చేసేసుకున్నాక తర్వాత అప్పుడు మనం దాన్ని సైడ్ నుంచి ఇట్లా రోల్ చేసుకుంటూ రావాలి.
చూసారు కదా, మనది రెడీ అయిపోయిందండి పూరి. ఇది అన్నీ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము షుగర్ని షుగర్ సిరప్ చేసుకుందాము. షుగర్ని ఒక బాండీలో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని దాన్ని షుగర్ సిరప్ చేసేసుకుందాము. ఇంకో పక్కన స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కించుకుందామండి. దీంట్లోనే ఇలాచీ పౌడర్ వేసుకుని మనం షుగర్ సిరప్ చేసుకుందాము. ఇక్కడ ఆయిల్ కొంచెం గోరెచ్చగా అవ్విన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఈ పూరి వేసేసుకుందాము. అవి కొంచెం తేలిన తర్వాత అప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని మనం వేయించుకోవాలి. ఇది ఇక్కడ మన షుగర్ సిరప్ కూడా అయిపోతుంది. తీగ పాకం వచ్చే వరకు అది పెట్టుకోవాలి, అది షుగర్ సిరప్. ఇది ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. ఇప్పుడు అవి కొంచెం తేలినాయి కాబట్టి స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు మళ్ళీ వేయించుకుందాం. తీగ పాకం రావాలండి షుగర్ సిరప్. అది అయిపోగానే అది స్టవ్ కట్టేసుకుందామండి షుగర్ సిరప్. ఇప్పుడు ఈ పూరీల్ని కూడా మనము ఫ్లిప్ చేసేసుకుందాము. వన్ సైడ్ వేగినాయండి, ఇంకొక సైడ్ మంచిగా వేయించేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం షుగర్ సిరప్లో వేసేసుకుందాం. దాన్ని ఒకసారి మంచిగా షుగర్ సిరప్లో డిప్ చేసేసి మనం సైడ్న తీసి పెట్టేసుకోవాలి పక్కకి. మిగతాయి కూడా అలానే చేసేసుకోవాలండి. మన చంద్రకళ రెడీ అయిపోయిందండి. పూరీ కోవా అయినా అనొచ్చు. మీకు కనుక నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.